జై సద్గురు మహారాజుకి, సర్వగురు దేవులకి, కరుణానంద మంచుకొండ పాపయ్య అయ్యగారికి, మాతా రామకోటమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి జై సద్గురు మహారాజుకి. ఇప్పుడు లక్ష్మమ్మత్త గారు, ధనమ్మత్త గారు, మా మా అత్తగారు, గురువు గారు ఇంత పెద్ద మందిరం కట్టారు కాబట్టి ఈనాడు సునాయాసంగా చేసిన ప్రోగ్రాం. లేకపోతే ఎవరింట్లో ఏంటి అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు ఆ మందిరం కడుతుంది, ఎందుకు కడుతుందో నాకు అర్థం కావట్లేదు అని మేము కోపం చేసినాం కూడా. మేము చాలా కోపం చేసినాం. మందిరం ఎందుకు కడుతుంది అసలు, నాతోటి ఫోన్ నెంబర్లు కూడా అన్నీ రాపిస్తుంది, ఎందుకు రాపిస్తుంది, దేనికి రాపిస్తుంది అంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఫోన్లు చేస్తుంటే. అందుకే ఫోన్ నెంబర్లు రాపిచ్చింది, అందుకే మందిరం కట్టింది, ఇవన్నీ చేయాలని అనేది నాకు కొద్దిగా అర్థమైంది. సృష్టికి మూలం ఏంటంటే ఓంకారం. ఓంకారం అంటే అకార, ఉకార, మకార. అకార అంటే అకా అకారం, ఆకారం. ఆకారం అంటే మనకు భ్రమ. భ్రమ ఆ ఆకారంలో బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అంటేనే ఆకార. మన కన్ను చూస్తుంది, ఎరుగుతుంది కాబట్టి మనం కన్ను చూస్తుంది అంటే ఎవరన్నా కొట్టుకురు, కొట్టుకుంటే మన కన్ను చూస్తుంది, నోరు మనల్ని మాట్లాడిస్తుంది. వాళ్ళు కొట్టుకుర్రా లేదా, వాళ్ళు తిట్టిర్రా తిట్టలేదా, వాళ్ళు ఏమన్నా అన్నారా అని మన కన్ను చూడంగానే నోరు మాట్లాడిస్తుంది ఫలానోళ్ళు ఎవరైనా అడిగితే. అది ఆ కన్ను చూసింది, ఎరిగింది కాబట్టి ఆ కన్ను సత్యలోకం. సత్యంగా మాట్లాడతాం చూసినప్పుడు, ఏదైనా సత్యంగా ఉంటాం కాబట్టి సత్యంగా మాట్లాడతాం. ఆ కన్ను సత్యలోకం కాబట్టి ఆ భ్రమ చూపులో చూపు కలిసి సృష్టికి మూలము. ఆత్మయందున ఆకాశం ఉదయించే, ఆకాశమందున నొనర అన్నము పుట్టే, అన్నమందు ఓషాదులు మరపుట్టే, దాని చేత సృష్టి తయారైంది కాబట్టి చూపుతోటే సృష్టి. అందుకే అది సత్యలోకం. అదే అకార ఆకారం అని అంటారు. ఆ కన్ను ఎరిగినప్పుడే ఎర్రగైతుంది. ఎర్రగైతుంది కాబట్టి దానికి ఆ బ్రహ్మదేవుడని పేరు. ఆ బ్రహ్మదేవుడు ఆ భ్రమ, ఆ భ్రమే కాబట్టి ఆ భ్రమ కాబట్టి అది అకార. ఉకార, ఉకార అంటే ఉకార, ఉకార విష్ణువు, విష్ణువు ఉకార అంటే వైకుంఠం. వైకుంఠం అంటే వైకుంఠం ఏడుంటుంది? కంఠం, కంఠస్థానంలో వైకుంఠం ఉంటుంది. అయితే మనం అన్నీ నోరుతోటి అన్ని జీవులు అన్ని పచనం చేస్తున్నాం కాబట్టి ఇది ఇక్కడ శ్వాస అటు వాడుతుంది కాబట్టి దాన్ని వైకుంఠం అంటారు. ఆ వైకుంఠమే కంఠం. ఆ కంఠంలో ఉకార.
మళ్ళీ అకార ఉకార మకార. మకార అంటే మహేశ్వరుడు. ఆ మహేశ్వరుడు అంటే మనం సహస్రారంలో మహేశ్వరుడు ఉంటాడు. శ్వాస శ్వాసతోటి తారకము యోగము అవన్నీ చేస్తాం కాబట్టి సహస్రారంలో మకారానే ఉంటుంది. కాబట్టి మకారం అంటే మరణం. ఆ మహేశ్వరుడే మరణం. మరణం చెందినప్పుడే కైలాసం. కైలాసంలో మహేశ్వరుడు ఉంటాడు. అది మకారం అని మనం చెప్పబడింది. అట్లా ఇప్పుడు బెల్లము బెల్లం తీయగుంటుందంటే బెల్లం తీపిని వేరు చేయగలమా? తీపి బెల్లం వేరు చేస్తామా? చెట్టు ఉంది, విత్తుంది, విత్తును చెట్టును వేరు చేయగలమా? చేయరాదు. కాబట్టి బెల్లం తిన్న వాళ్ళకే ఆ తీపి అనే పదార్థానికి తిన్నోళ్ళకే అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆత్మను కూడా చూసిన వారికే అర్థమవుతుంది. బెల్లం ఎట్లా తీపో ఈ దేవు దేవాత్మ దేవుడు జీవుడు దాన్ని వేరు చేయలేము. పరమాత్మ ఆత్మ దాన్ని వేరు చేయలేము. కాబట్టి ఈ బెల్లం తీపిని కూడా మనము వేరు చేయలేము. జై సద్గురు మహారాజుకి. నాకు ఈ అవకాశం ఇచ్చిన సర్వగురు దేవులందరికీ ధన్యవాదాలు. శతకోటి జయ గురులు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.